పంచలోహంలో వితౌట్ పాలిష్ రింగ్ వచ్చిందండి, లక్ష్మీదేవి రింగు. ఎంతమంది అడుగుతున్నారు, బట్ మనం చాలా యూనిక్గా ఉండేలాగా ట్రై చేసాము, చాలా బాగుంది. ఇలా మనకి పింక్ స్టోన్తో వచ్చిందండి ప్రజెంట్ అయితే. సైజెస్ కూడా ఇప్పుడు నేను స్కేల్ సెంటీమీటర్ స్కేల్ తీసుకొని దాని ప్రకారం మీకు చూస్తున్నాను, దాని ప్రకారమే చెప్పండి. దాని ప్రకారం చూసుకొని నేను కూడా చెక్ చేసుకొని మీకు ఆర్డర్ అయితే పంపిస్తాను. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Three fifty rupees free shipping అండి. ప్యూర్ పంచలోహము వితౌట్ పాలిష్ అనమాట. సో ఇన్సైడ్ కూడా చూసుకోండి. ఇంకా మనకి బంగారంతో పని లేదండి, బంగారం అసలు అవసరం లేదు. మన ఛానల్లో మీరు షాపింగ్ చేసుకుంటే ఖచ్చితంగా ఇంకా బంగారంతో పని ఉండదు. డెఫినెట్లీ అంత బాగుందన్నమాట. మంచి డిజైన్ కూడా లక్ష్మీ అమ్మవారిది. Three fifty rupees free shipping. అలాగే గోవిందనామాల్లో న్యూ మోడల్ అయితే ట్రై చేశానండి. రింగ్ చాలా బాగా వచ్చింది డిజైన్ అనేది. యాక్చువల్గా ఒక కస్టమర్ ఇలా చేయించమని అడిగారు. సో కస్టమర్కి చేయించి నేను కూడా ఎక్స్ట్రా ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే తెప్పించాను. చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి గోవిందనామాలు. సైడ్ వచ్చేసి మనకి శంకు చక్రాలు ఉంటుంది, వితౌట్ పాలిష్ అండి. జెంట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇన్సైడ్ కూడా చూడండి ఇలా ఉంటుంది. ఇంకా యాజ్ it is gold ఎలా ఉందో అలా ఉందండి. డెఫినెట్లీ ఇంకా నో ప్రాబ్లం అనమాట. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, లైఫ్ టైం గ్యారంటీ. సైజ్ అయితే ఇలా చూసుకోండి, ఇలా చూసుకొని సెంటీమీటర్స్ ఇలా చూసుకొని మీరు స్కేల్తో ఇలా పెట్టేసేయండి. మీ దగ్గర అవైలబిలిటీ ఉన్న స్కేల్తో పెట్టేసి సైజ్ ఇదండి అని చెప్పేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Lakshmidevi ring two three fifty rupees free shipping అండి. ఇది వచ్చేసి మనకి గోవిందనామాలు four fifty rupees free shipping అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thank you.